Hi. Hey Siddhu, late అయినట్టుంది.
hey, కొంచెం.
హాయ్, అందరూ వచ్చేసారు.
Hi.
Hello.
Hello sir.
Welcome.
This is our zonal manager.
Hello sir.
Sir, this is my wife Anjali.
Nice to meet you.
Thank you.
Please join us.
ఇది నీకు పర్ఫ్యూమ్ ఇచ్చిన friend?
Yeah, okay. No, I know.
Black sari.
ఎవరు?
వీప్ మీద టాటూ ఉందే తను.
No, it's a routine job, yeah. Yeah.
Hi madam, how are you?
Hi. Hi Suchi, how are you?
ఎప్పుడొచ్చారు madam?
నేనొచ్చి చాలా సేపు అయింది.
చూడ్డానికి కొంచెం ఏజ్ ఎక్కువలా లేదు?
అలా అనిపించట్లేదే.
నా నోరు తెరిపించుకో. తన మొహానికి ఒక టాటూ. నవ్వద్దు.
హలో, <laughs> ఏంటి చాలా కోపంగా కనపడుతున్నావు? వెళ్ళి ఏమైనా తెచ్చుకుని తినొచ్చు కదా, ఫ్రీగానే పెడుతున్నారు, మళ్ళీ సంవత్సరం దాకా పెట్టరు. ఎందుకంత కోపం? తినమనే కదా చెప్తున్నాను. Hello hello, <laughs>
hi.
Smitha madam పరిచయం చేసావా?
లేదు,
నేను చేయనా?
నేనే చేస్తాను.
నువ్వు చేయలేవులే. Bye sister.
Yes, of course. Hey, hi Sid.
Hello. కదా.
Hi ma'am, this is my wife Anjali.
Hi. Oh hi, she's so cute. <laughs> వచ్చి చాలాసేపు అయిందా?
ఇప్పుడే వచ్చాం ma'am.
Oh okay. Hey, I'll take care of her. You hang out with your friends, okay? Anjali, మా ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, కమ్.
అమ్మా
సిద్ధార్థ్ వెళ్ళిపోయాడమ్మా.
రెడీ అవుతున్నాడు. ఏంటమ్మా ఫోన్ చేసావు?
నీకు విషయం చెప్పాలి, అందుకే ఫోన్ చేశాను. అర్జున్కో మంచి సంబంధం వచ్చింది.
ఆహా,
మనం అన్ని విషయాలు మాట్లాడుకోవడానికి వాళ్ళింటికి వెళ్ళాలి. ఎప్పుడెళ్లాలో నిర్ణయించలేదు. నువ్వు సిద్ధార్థ్ ఇద్దరూ వస్తారుగా?
తప్పకుండా అమ్మా.
<laughs>
అమ్మా మళ్ళీ ఫోన్ చేస్తాను. అమ్మా, నాన్నను ఒకసారి సిద్ధుకి ఫోన్ చేసి చెప్పమను.
సరేమ్మా, నేను చేయమని చెప్తా.
సరే అమ్మా. అయ్యో దోశ మాడిపోయింది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకొకటి వేసేస్తాను. Just minute.
అమ్మ ఫోన్ చేసింది. అర్జున్కి ఏదో మంచి సంబంధం వచ్చిందంట. దాని గురించి మాట్లాడడానికి మన ఇద్దరిని ఇంటికి రమ్మన్నారు.
మీ నాన్నకి నా మీద కోపం పోలేదనుకుంటా.
మనం తప్పకుండా వెళ్దాం. అలాగైనా నాన్న కోపం తగ్గుతుందేమో. నువ్వు ఒక్కసారి కూడా విశాఖపట్నం రాలేదు కదా, అక్కడి నుంచే మనం అరకుకు కూడా వెళ్దాం. ప్లీజ్.
అలాగే.
Thank you, thank you. అది చిన్న పర్ఫ్యూమ్ కొట్టా కదా.
కొంచెం ఫీల్ అయ్యావు కదా నువ్వు. నువ్వేమనుకుంటావు చూద్దామని.
బాయ్.
బాయ్. ఏయ్ చూసుకోరా.
పోరా.
ఐమాక్స్కి రమ్మని ఫోన్ చేశాడు, అక్కడికే వెళ్తున్నాను.
Hey Sid, just minute.
Sir.
నీ మీద కస్టమర్ కేర్కి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయంట. కస్టమర్స్తో డీల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డీల్ చేయి, లేకపోతే నీ కెరీర్కే problem.
Sure sir.
Be serious, okay?
Good evening sir. Sir, మీ బండి రెడీ అయింది సార్. సార్, బండి ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ మీద చేసింది. ఒక్క పైసా కూడా మీరు క్లెయిమ్ చేసినా రాదు సార్. మొత్తం క్యాష్ మీరే కట్టుకోవాలి సార్.
అది చెప్పడానికి నవ్వడం అవసరమా?
సార్, కస్టమర్స్ తోటి ఇలా నవ్వుతూ మాట్లాడకపోతే నా ఉద్యోగం పోతుంది sir. Thank you sir.
ముందు మీరు ఇన్సూరెన్స్ చేయించుకోండి సార్, మీ బండికి చాలా సేఫ్.
మీరు కనుక ఇన్సూరెన్స్ చేయించుకుంటే బండికి డ్యామేజ్ అయితే రికవరీ అయిపోతుంది. మేం గ్యారంటీ. ఒక చిన్న గీత పడినా మేమే ఇస్తాం డబ్బులు.
అయ్యో, కరెంట్ పోయింది.
అయ్యో,
ఇప్పుడు ఎగర్రా.
సరే అక్క, మరి నేను వెళ్తాను.
సరే మరి జ్యూస్.
బాగున్నారా? వస్తాను. పద చిన్ను, వెళ్దాం.
అరే నువ్వు మారవా?
ఏయ్, చూసావాణ్ణి? ఏలుడు అంత లేడు.
మరెందుకు అలా చేసావు? Tit for tat.